దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని గోదావరిఖని కళ్యాణ్ నగర్ దేవి యూత్ వారు నిర్వహిస్తున్నటువంటి దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సాయంత్రం అమ్మవారి ఆగమనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ దంపతులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు రామగుండం ప్రజలపై ఉండాలని అమ్మవారిని ప్రార్థించారు.
మనకు కేటాయించి మన లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్, మిదర్ బస్తీ ప్రాంతంలో అభివృద్ధి ధ్యేయంగా గౌరవ ఎమ్మెల్యే గారు శంకుస్థాపన మొట్టమొదటిగా మన 42 డివిజన్ చేయడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులు మన దేవి అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళ ఉండాలి. మాతాకి. అదేవిధంగా సోదరుడు అఖిల్ భవానీ మరియు శేషాద్రి గారు, విజయలక్ష్మి.
ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. మక్కాన్ సింగ్ కుటుంబం, ఇంత పెద్ద కుటుంబం మధ్యలో ఈ రోజు ఇంత అదృష్టం ఇచ్చిన అన్నకి ధన్యవాదాలు, రాజ్ కుమార్ అన్నకి. రాజ్ ఠాకూర్ గారు ఎంతో దూరంలో ఉన్న మీ అందరి గురించి, అమ్మవారి గురించి ఇక్కడ రావడం జరిగింది. మీ అందరూ కూడా రాజ్ ఠాకూర్ గారికి ఇంకా ఇంకా ఊరు అభివృద్ధి చేస్తానికి శక్తి ఇవ్వమని, మీ అందరు అన్న, మీ అన్న బాగుంటే మన ఊరు బాగుంటది. మీ అందరు కూడా ఆయనకు శక్తి ఇవ్వాలని కోరుతూ, మీ అందరు మాతో ఎల్లప్పుడూ ఇదే విధంగా ఇంతే ప్రేమగా, ఇంతే ఆప్యాయతతోని మీ ప్రేమని మాకు ఎప్పటికీ ఇట్లనే ఉంచాలని ఆ అమ్మవారిని కోరుతూ, మీ అందరి ఇంట్లో సుఖశాంతులు ఉండాలని కోరుతూ ధన్యవాదాలు.
గౌరవనీయులు పెద్దలు అన్నగారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
जय बोलो भवानी माता की, दुर्गा माता की, काली माता की, लक्ष्मी माता की। జై బోలో దుర్గా భవానీ మాతా की। ఈరోజు లక్ష్మీనగర్ ఉల్లిగడ్డల మార్కెట్లో సోదరుడు, స్థానిక కార్పొరేటర్ రాజ్ కుమార్ గారు, శేషాద్రి విజయలక్ష్మి గారి దంపతులు, దేవి యూత్ కమిటీకి సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, కమిటీ సభ్యులు, నిర్వాహకులు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన నా సహచరుని మోనాలితో పాటు సోదరుడు మహంకాళి స్వామి గారు, గట్ల రమేష్ గారు, అదే మాదిరిగా ఆరేపు శంకర్ గారు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, పెద్దలు, వ్యాపార వర్గ బంధువులందరికీ కూడా పేరు పేరున దుర్గామాత ఆగమన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిన ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి కుటుంబాల్లో ఉండాలని, మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలని, మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని అమ్మవారిని కోరుతా ఉన్నాను.
Amrutha traders life guard batteries వారి బంపర్ లక్కీ డ్రా నెలకు 3,600 రూపాయలతో ప్రారంభం. డ్రా వచ్చిన వారికి ఉచితంగా ఇన్వర్టర్ బ్యాటరీ మరియు వాటికి సంబంధించిన ట్రాలీ బాక్స్ బహుమతిగా ఇవ్వబడును. మరిన్ని వివరాలకి సంప్రదించండి Amrutha traders. Phone number 7386669449, 9652421918.